Hi friends, నా పేరు Sai. Welcome to our channel Bandar Kurrodu. ఎప్పటి నుంచో మన ఛానల్లో ఒక వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే చేసేదేదో మంచిదే చేద్దామని చెప్పి ఇప్పటివరకు చేయలేదు. రీసెంట్గా నాకు వాట్సాప్లో కొన్ని ఫొటోస్ వచ్చినాయి. వాటి యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఎవరైతే కరోనా బారిన పడి ఇంట్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో అలాంటి వారికి ఫుడ్ కానీ, మెడిసిన్స్ కానీ, ఫ్రూట్స్ కానీ ఎటువంటి రూపాయి తీసుకోకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మేము అందజేస్తామని చెప్పి కొంతమంది ముందుకొచ్చారు. ఎందుకంటే కరోనా వచ్చిందంటే సొంత బంధువులు, స్నేహితులు ముఖం చాటేస్తున్న ఈ రోజుల్లో అలాంటి వారికి మేము సహాయం చేస్తామని చెప్పి ముందుకొచ్చారు. అయితే వాళ్ళు నిజంగా ఎటువంటి రూపాయి తీసుకోకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్కి చేస్తున్నారా లేదా అని ఈరోజు మనం తెలుసుకుందాం. So let's begin our first vlog. So ఇప్పుడు నేను ఒకరికి కాల్ చేయబోతున్నాను. వీళ్ళకైతే నేను కాల్ చేయబోతున్నాను నేను, ఓకేనా? సో నేను దీనిలో ఉన్న నెంబర్కి అయితే నేను కాల్ చేయబోతున్నాను. సో చూద్దాం వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారు, లొకేషన్కి వస్తారా రారా, మెయిన్గా అయితే అమౌంట్ ఏమన్నా తీసుకుంటారా తీసుకోరా. హలో,
హలో, ఎవరు?
నా పేరు సాయి అండి.
చెప్పండి.
అది వాట్సాప్లో మీ నెంబర్ చూశాను సార్.
చెప్పండి.
యాక్చువల్లీ మాది హౌసింగ్ బోర్డు.
ఓకే.
రీసెంట్గా టెస్ట్ చేయించుకుంటే కోవిడ్ పాజిటివ్ అని వచ్చింది.
ఓకే అండి.
సో ఇంట్లో కూడా ఎవరు లేరు, అంతా అంటే నాకు వచ్చింది, మిగతా వాళ్ళంతా వాళ్ళ వర్క్స్ వెళ్ళిపోయారు బయటికి.
ఓకే.
సో వాట్సాప్లో మీ నెంబర్ చూశాను, అంటే మీ పోస్ట్ చూశాను, ఫ్రీగా ఫుడ్ ఇంకేమైనా కావాలంటే ఇస్తారని.
అవునవును.
సో కొంచెం ఏదైనా టిఫిన్ are water bottle ఏమైనా తీసుకురాగలరండి?
ఓకే. తీసుకొస్తా. అడ్రస్ చెప్తారా?
ఇప్పుడు మన హౌసింగ్ బోర్డు సాయిబాబా గుడి ఏడ ఉందండి, పార్క్ దగ్గర.
ఉందండి.
ఆ సెంటర్లోకి వచ్చి ఫోన్ చేయండి.
ఓకేనండి.
Okay sir, thank you. So call అయితే చేశాము, తను రెస్పాండ్ అయ్యాడు. తన కోసం మనం వెయిట్.
చెప్పండి.
ఇందాక కాల్ చేశారు కదా ఇట్లా కోవిడ్ అని.
ఓకే
ఇక్కడ సాయిబాబా గుడి దగ్గర ఉన్నాను.
బాయ్, ఒకసారి ఇటు పార్క్లో చూస్తారా లోపలికి?
ఎక్కడ?
లోపల లోపల కెమెరా కనబడుతుందా?
ఓకే
ఓకే,
ఓకే
మేమే కాల్ చేసాము, ఒకసారి లోపల రాగలరా?
ఓకే.
ఓకే. సో తనైతే లోపలికి వస్తున్నాడు. నేను కాల్ చేశాను. సో నేను అడిగిన ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చారు. యాక్చువల్లీ భయ నాకు కోవిడ్ ఏం లేదు, మాది ఒక యూట్యూబ్ ఛానల్, మీ నెంబర్ వాట్సాప్లో చూశాను. సో మేము ఒక టెస్ట్ చేస్తున్నాం, అంటే మీరు ఎలా రెస్పాండ్ అవుతారు ఏంటి అనేది. సో ఫ్రెండ్స్, నేను ఏమేం చెప్పానో అవన్నీ తీసుకొచ్చారు. టిఫిన్ అండ్ వాటర్ బాటిల్ నేను అడిగింది తీసుకొచ్చారు.